మరి ఈరోజు మనము ఆరో మాట ధ్యానించబోయే ముందు చిన్న ప్రార్థన చేసుకుని మనం వాక్యం ధ్యానం చేసుకుందాం. మమ్మల్ని ఆత్మీయులుగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోక తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ప్రేమమయుడా, ప్రేమ పూర్ణుడా, నీకు వందనాలు, స్తుతులు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో అయ్యా మేమందరం ఆయత్తపడి ఇప్పటి వరకు ప్రభువా కూర్చుని ఉండని సన్నిధానంలో ప్రభువా మీరు ఎంతగానో సహాయం చేశారు. ఎన్నో మాటలు ధ్యానించడానికి కృపనిచ్చారు ప్రభువా. నీ మాటలు వినడానికి తండ్రి అయ్యా మాకు ఎంతగానో ధన్యతనిచ్చారు, నీకు వందనాలు. ఇదిగో తండ్రి, ఇప్పుడు ఆరో మాటను ధ్యానించబోచుండగా నన్ను మమ్మల్ని మీరు ఆయత్తపరచమని, నాతో మాతో మీరు మాట్లాడమని, ఆయన నీ నోటికి నన్ను బోరగా వాడుకోమని, నన్ను మరుగు చేసి నీ మాటలు వినిపింప చేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరి చూసినట్లయితే యోహాను సువార్త 19వ అధ్యాయంలో మీరు గమనించినట్లయితే ఇందాక చదివినట్లు మరి ఒకే చోట చాలా తక్కువ స్పేస్లో మీకు కనబడుతుంది. మరి మూడు మాటలు మనకు అక్కడ కనబడతాయి. అంటే దాని అర్థం వెంట వెంటనే ఆ మాటల్ని పలికినట్టు మనం చూస్తాం. చీకటి అయిపోయిన తర్వాత చీకట్లో యేసుక్రీస్తు ప్రభువారు చాలా వేదనలో మాట్లాడిన మాటలుగా మనం వాటిని గుర్తించవచ్చు. ఫస్ట్ది ఇందాక మనం మాట్లాడా, నేను ఎక్కువ వాటి గురించి చెప్పను, కానీ అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెప్పి బాధ్యతగా ఒక మాట మాట్లాడి మనందరికీ బాధ్యత విషయంలో మాదిరికరంగా ఉన్న యేసుక్రీస్తు మనకి బాధ్యత నేర్పిస్తున్నారు. అలాగే దప్పికొనుచున్నాను అని చెప్పి ఆయన మరి వేదనతో ఎంతో శారీరకంగా ఆయన వేదన భరిస్తూ ఆయన మాట్లాడిన మాట ఆత్మీయమైన అర్థాన్ని ఇస్తూ మనందరికీ ఎంతో పాఠాన్ని నేర్పిస్తూ ఏది మనం ఏ విషయంలో దప్పికొనాలి అనే విషయాన్ని మనకి దేవుడు నేర్పిస్తూ మాట్లాడిన మాట కరెక్ట్గా దాని కింద మీరు చూసినట్లయితే సమాప్తమైనది అని ఒక మాట మాట్లాడడం జరుగుతుంది. చదువుకుందామండి. యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం చదువుకుందాం.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. అవునండి. మరి అక్కడ చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు అంతకు ముందే ఏం మాట్లాడారు? దప్పికొనుచున్నాను అని. అంటే ఆయన అప్పటికే ఒకవేళ పొద్దున్నుంచి ఆయన పడిన ఆ ఒక వేదన, కొరడాలతో కొట్టినప్పుడు ఆ వెనకాల మాంసం వచ్చేసి లోపల నుంచి రక్తము నీరు అంతా కూడా పోయి ఆ ఎండలో ఆయన వేడికి మరి మా రమారమి మార్నింగ్ 9 o'clock నుంచి ఆయన ఆ ఎండలో నిలువు ఆకాశానికి నేలకి మధ్యలో ఆయన వేలాడుతున్నప్పుడు ఆ ఎండలో ఆ వేడికి ఆయన నీరంతా కూడా ఆవిరి అయిపోయి ఉండొచ్చు. దానిలో నుంచి ఆయన శారీరకమైన ఆ ఒక దృశ్యం ఎలా ఉంటదంటే, మనం కొంతసేపటికే నాకు తెలిసి మీ అందరి నోర్లు తడి ఆరిపోయినాయి కదండి, అందుకే పాపం మజ్జిగేస్తున్నారు. నోరు పిడచకట్టుకుపోయి పెదాలు ఆరిపోయి పగిలిపోయి ఆయన భయంకరమైన స్థితిలో ఉన్నప్పుడు ఆయన మాట్లాడిన మాట చూస్తే ఏమైంది? సమాప్తమైందని మాట్లాడుతున్నాడు. మనం అనుకుంటాము, కొంతమంది ఇలా అర్థం చేసుకోలే ప్రమాదం ఉంది. ఏంటంటే ఏమో ఆయన అలసిపోయి మాట్లాడాడేమో, సొమ్మసిల్లిపోయి మాట్లాడాడేమో, ఇన్ని దెబ్బలు తిన్నాడు, ఇన్ని బాధలు పడ్డాడు కదా, చచ్చిపోతూ సొమ్మసిల్లిపోతూ అబ్బా చచ్చిపోయి కనీసం ఈ వేదన ఇలాగనా నాకు దూరం అవుతుంది అన్నట్టు సమాప్తం అవుతుంది అని చెప్పి మాట్లాడాడేమో అనే మరి అలాంటి అర్థం తీసుకునే ప్రమాదం లేకపోలేదు. కానీ మన యేసుక్రీస్తు ప్రభు వారైతే ఎలా మాట్లాడాడో తెలుసా అండి? మీరందరికీ ఇది ఒక సంతోషకరమైన శుభవార్త ఏంటంటే ఆయన విజయంతో పొలికేక పెట్టాడంట, సమాప్తమైనదని చెప్పి. అవునండి, ఆయన ఆ మరణం అనే మ్రాను మీద జీవపు ఓటైన ఆ యేసుక్రీస్తు ప్రభు వారు ఆ ఆకాశానికి నేలకి మధ్యలో ఆయన వేలాడుతుంటే ఆయన మాట్లాడిన ఒక్కొక్క మాట ఎంతగానో ఒక్కొక్క విశ్వాసిని బలపరుస్తున్న మాటలుగా మనము ప్రతి సంవత్సరం కూడా వాటిని మనము ధ్యానిస్తూనే ఉన్నాము. అయితే ఇక్కడ సమాప్తం అయింది అంటున్నాడు, కానీ సమాప్తం అయిపోయాను అనట్లేదు. ఏమనట్లేదండి? సమాప్తం అయిపోయాను అనట్లా. సమాప్తం అయిపోయానంటే ఏంటి? అమ్మ ఇంకా నా వల్ల కాదు, నేను ఇంకా చెయ్యలేను, నాకు అవ్వటం లేదు అని చెప్పి ఆయన బాధలో మాట్లాడట్లేదు, కానీ సమాప్తం అయ్యింది అని చెప్పి ఆయన పొలి కేక పెడుతున్నాడంట. మరి ఆ విజయపు కేకలో నుంచి మనకి ఏం దొరుకుతుంది? గొప్ప విజయాన్ని మనకి ఈరోజు ఆయన ఇవ్వడం జరుగుతుంది. మరి యోహాను సువార్త 17వ అధ్యాయంలో, ఎవరు తీయక్కర్లేదండి, యోహాను సువార్త 17వ అధ్యాయంలో మీరు చూసినట్లయితే మొత్తం అధ్యాయం అంతా ప్రార్థనే ఉంటది, ఏమి ఉండదండి. ఎవరు ఎవరికి చేస్తున్నారంటే యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయడం మొదలు పెట్టారు. ఎవరి గురించి అంటే శిష్యుల గురించి ప్రార్థన చేస్తున్నారు. మనం అనుకోవచ్చు ఆ రోజు 12 మంది శిష్యుల కోసం ఆయన ప్రార్థన చేశారని, కానీ దాని తర్వాత మనము కూడా ఆయన శిష్యులుగాను, ఆయన కుమార్తెలుగాను, ఆయన కుమారులుగాను పిలువబడిన వారంగా, మనం యాజక ప్రజలముగా మనము కూడా ఆ కోవకి చెందిన వారమే. కాబట్టి ఆయన ఇప్పుడు ఎవరి కోసం ప్రార్థన చేశారంట? మన కోసం ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన చేసేటప్పుడు ఒక మాట చెప్తున్నాడు ఏంటంటే 4వ వచనంలో ఉంటది, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచును. ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తు ప్రభువారు ఏం సమాప్తం చేశాడు? ఏ తండ్రి అయిన దేవుడు ఏదైతే అతనికి పనిని అప్పగించాడో ఆ పనిని ఆయన 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద నిత్యంగా బతికి, కొంతమంది అంటారు యేసుక్రీస్తు పుట్టలేదు, ఇది ఒక కట్టు కథ అంటారు. కాదండి, కట్టు కథ కాదు, మరి కాలమే దానికి సూచన. మరి ఆ ఏడి మరి బీసీ అని చెప్పి క్రీస్తు శకమని, క్రీస్తు పూర్వం అని కాలమే ఒక సూచనగా మరి దేవునికి సాక్ష్యంగా నిలబడి మాట్లాడుతున్న మాట ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు నిజము, కట్టు కథ కాదు. 33.5 సంవత్సరాలు ఆయన ఈ భూమి మీద బ్రతికి ఆయన తండ్రి ఇచ్చిన పనిని సమాప్తం చేసి మరి తండ్రిని మహింపరుస్తున్నారు. మరి భూమి మీద ప్రతి ఒక్కళ్ళు మనుషులమైన మనము ప్రపంచంలో ఏ కోవలో చూసినా, ఎక్కడ చూసినా, వాళ్ళు ఏ దేశం వాళ్ళైనా దేనికి పుడతారో తెలుసా?
బ్రతకటానికి పుడతారు. బ్రతకటానికి పుట్టిన వాళ్ళు చచ్చిపోయినప్పుడు మనం అందుకే ఏడుస్తాం, అయ్యో బతకడానికి పుట్టాడు కదా. చిన్న పిల్ల చచ్చిపోయినా ఏడుస్తాం, 80 సంవత్సరాలు చచ్చిపోయినా ఏడుస్తాం. ఆ 80 సంవత్సరాలు ఆయన జీవితం అంతా చూసేశాడు, అన్ని ఎంజాయ్ చేశాడు, ఆయన చచ్చిపోతే మనం ఎందుకు ఏడవాలి అనుకుంటున్నామా? కానీ ఏడుస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు బ్రతకడానికి పుడతారు. కానీ ఈ భూమి మీద ఒకే ఒక నరుడు, ఒకే ఒక మనిషి చచ్చిపోవడానికి పుట్టాడు. ఆయన ఎవరో కాదండి, మన యేసయ్య. మన కోసం మరి ఆదిలోనే, మరి జగత్తు పునాది వేయబడక ముందే చేసిన ప్రణాళిక చొప్పున ఆయన చనిపోవడానికి పుట్టాడు. మరి మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో మనకి అక్కడ తెలుసు, ప్రతి క్రిస్మస్ లో మనం మాట్లాడుకుంటాం. అక్కడ ఏంటంటే ఒక దూత వచ్చి మరియ తల్లి గురించి యోసేపుతో చెప్తుంది. ఏమని? ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. సో ఇప్పుడు మరి యోసేపుకు తెలుసా అండి యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు పుట్టారో తెలుసా? తెలుసు. మరి యోసేపుకి తెలుసు, మరి మరియ తల్లికి తెలుసా? తెలుసు. యేసయ్యకి తెలుసా? తెలుసు. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకంలోనికి వచ్చారు అనే విషయాన్ని మరి తండ్రి దేవుడు మరి తల్లిదండ్రులు ఇరువురికి తెలియపరిచాడు. అలాగే మరి యేసుక్రీస్తు ప్రభువారు కూడా తెలిసే ఉంది. మరి ఈ యొక్క ప్రణాళిక చొప్పున యేసుక్రీస్తు ప్రభువారు అయితే మరి మన మధ్యలో వసించి, ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఇక్కడ లేరని, మనం ఆయన వాగ్దానం నెరవేరుస్తూ ఆయన మన మధ్యలోనే మన మాటల్ని వింటూనే ఉన్నారు. కాబట్టి మనము ఆయన యొక్క మాటల్ని ధ్యానిస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ధ్యానించాలి. వారన్ వర్స్బే అనే ఒక అతను బైబిల్ స్కాలర్, ఆయన ఏమంటారంటే రక్షణ అనేది ఒక సంపూర్ణమైన కార్యం. ఏం కార్యం ఇది? ఒక సంపూర్ణం అంటే ఈజీగా మాట్లాడుకోవడానికి ఒక కంప్లీటెడ్ వర్క్, ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది. సపోజ్ పాస్టర్ గారు ఈ గోడను కట్టమన్నారు. ఈ గోడను కట్టడం అంటే అర్థం ఏంటి? ఇటుక పెట్టి, సిమెంట్ కట్టి, దానికి పుట్టి పెట్టి, దానికి అన్ని చేసి పెయింట్ వేసిన తర్వాత గోడ కట్టామంటాం. అందులో ఏం లేకపోయినా ఏమవునట్టు? ఫుల్ఫిల్ అవ్వలేదు, కంప్లీట్ అవ్వలేదని. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు అయితే రక్షణ కార్యాన్ని ఫుల్ గా కంప్లీట్ గా చేసేసారు. అయితే ఒకవేళ ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఇది చేస్తే రక్షణ పొందుతారు, అది చేస్తే రక్షణ పొందుతారు, ఇలా ఉంటే రక్షణ పొందుతారు, అలా ఉంటే రక్షణ పొందుతారు, ఇలా చేస్తేనే ఉంటది, ఇలా చేస్తేనే ఉంటది అని ఎవరైనా చెబితే ప్లీజ్ సహోదరులారా, సహోదరులారా, మీ అందరికీ నేను ఒక విన్నపం చేస్తున్నాను, అది దుర్బోధ, అది దుర్బోధ. దానికి మీరు మీ చెవినివ్వకండి. రక్షణ కార్యానికి మీరు చేసేది ఏమీ లేదు. మీరు చేసేది ఒక్కటే ఏంటంటే విశ్వసించటం. మీరు విశ్వసించినా విశ్వసించకపోయినా మీరు అనుకోవచ్చు ఇక్కడ ఉన్న వాళ్ళ కోసమే యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయారని. కాదండి, ఈ గోడ బయట ఈ వాయిస్ వెళ్ళి ఎవరైనా అన్యులు వింటే ఏంటి నా కోసం కూడా చచ్చిపోయాడా అంటే ఎస్, మీకోసం కూడా, బయట ఉన్న అన్యులకు కూడా, ఎవరైతే ఈ ప్రాంగణంలో లేరో వాళ్ళకు కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్తున్నారంటే, ఇదిగో నీ కోసం నేను రక్షణ కార్యాన్ని చేశాను, నీ కోసం నేను నా రక్తాన్ని కార్చాను, నీ కోసం నేను నీ పాపముల కోసం నేను వెల చెల్లించానని చెప్తున్నాడు. మరి యోహాను సువార్త 19వ అధ్యాయం 30 వచనం ఇప్పుడు మనం చదువుకున్న మాటలో నుంచే ఆయన మాట్లాడిన మాట ఒక చిన్న వర్డ్, మనకి తెలుగులో చూస్తే చిన్న మాట ఏంటి? సమాప్తమైనది. ఇదే మాటని గ్రీక్ లో ఏమంటారంటే టెటలెస్టాయ్ అంటారు. ఏమంటారు?
Tetelestai.
ఏమంటారు?
Tetelestai.
టెటలెస్టాయ్. గ్రీక్ వాళ్ళు ప్రపంచం మొత్తం మీద చాలా జ్ఞానం కలిగిన వాళ్ళని గొప్ప పేరు. మీరు ఎక్కడైనా చూడండి, తత్వవేత్తల పేర్లు తీస్తే వాళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తారో తెలుసా? గ్రీక్ వాళ్ళు. చదువుకున్న వాళ్ళైతే సోక్రటీస్, ప్లాటో అనే పేర్లు వినుంటారు కదమ్మా. వాళ్ళందరూ ఏథెన్స్ కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు గ్రీక్ నివాసులు. సో వీళ్ళు గొప్ప జ్ఞానం కలిగిన వాళ్ళు. వీళ్ళకున్న ఒక అలవాటు ఏంటంటే చాలా తక్కువ మాట్లాడతారు, ఎక్కువ వినడానికి ఇష్టపడతారు, తక్కువ మాటల్లోనే ఎక్కువ విషయాన్ని చెప్పడానికి ఇష్టపడతారు. సో టెటలెస్టాయ్ అనే ఈ మాటలో చాలా అర్థాలు ఉన్నాయంట. ఒక మనిషి టెటలెస్టాయ్ అనే మాటని ఎట్లా వాడొచ్చో చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఒక పని వాళ్ళు ఆ టెటలెస్టాయ్ అనే మాటని ఉపయోగించారంటే అర్థం ఏంటంటే తనకు అప్పగించిన పనిని సంపూర్ణం చేసిన తర్వాత టెటలెస్టాయ్ అని చెప్తాడంట. అలాగే ఒక వ్యాపారం చేసే వ్యక్తి లావాదేవీలు చేసినప్పుడు ఇద్దరి మధ్యలో లావాదేవీలు జరుగుతుంటే ఆ లావాదేవీ సంపూర్ణమైపోయి ఏం బాకీ లేనప్పుడు టెటలెస్టాయ్ అని చెప్తాడంట. ఎవరైనా ఒక వ్యక్తి అప్పు తీసుకుంటే ఆ అప్పు తీర్చిన తర్వాత ఆ నిబంధనని కొట్టేసినప్పుడు టెటలెస్టాయ్ అని చెప్తాడంట. ఇలాగా ఇంకొక ఎగ్జాంపుల్, కోర్టులో ఏదైనా కేసు ఉన్నప్పుడు న్యాయవాది కానీ ఆ కేసుకు సంబంధించిన వ్యక్తి కానీ ఆ కేసు అంతా అయిపోయి తీర్పు తీర్చిన తర్వాత టెటలెస్టాయ్ అని చెప్తాడు. దీనిలో మీకు అర్థమైంది ఏంటి? టెటలెస్టాయ్ అంటే సంపూర్ణమైపోయింది, పని అయిపోయింది, మొత్తం కంప్లీట్ అయిపోయింది అని అర్థం. అయితే ఇక్కడ మాట్లాడిన సమాప్తమైనది అనే మాట కూడా టెటలెస్టాయ్ అనే గ్రీకులో కనబడుతుంది మనకి. ఆయన మాట్లాడిన ఈ సమాప్తమైనది అనే టెటలెస్టాయ్ మాటలో ఎన్ని అర్థాలు ఉన్నాయో చూడడానికి త్వర త్వరగా ట్రై చేస్తాను అండి. ఫస్ట్ అర్థం ఏంటంటే ఆయనకి తండ్రి అప్పగించిన పనిని సంపూర్ణంగా చేసి టెటలెస్టాయ్ అని ముద్ర వేశాడంట. ఏమని?
Tetelestai.
నేను మీ చేత ఇన్నిసార్లు చెప్పించడానికి అర్థం వచ్చే సంవత్సరం టెటలెస్టాయ్ గుర్తుండాలి. సో రెండవ అర్థం ఏంటంటే సమస్తమైన మానవాళికి ఆయన చెల్లించాల్సిన వెల చెల్లించాడు. మరి బైబిల్ గ్రంథంలోనే వాక్యమే సెలవిస్తుంది, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించును మహిమను పొందలేకపోతున్నారు. లేదు నేను పాపం చేయలేదంటే అదే వాక్యం చెప్తుంది, నాలో పాపం ఉందని లేదని ఎవరైనా చెప్పుకుంటే వాళ్ళు ఏం చేసినట్టు? దేవుణ్ణి అబద్ధికుణ్ణి చేసినట్టంట. ఎవరు అబద్ధికులు? దేవుణ్ణి అబద్ధికులు చేసినంత పాపం మనలో లేదా? మనం అందరము పాపులమే, మనం అందరము ఆదాంలో నుంచే వచ్చాం, మనం అందరము పాపము చేసిన వారమే. దేవుడు అనుగ్రహించే మహిమను మనము పొందలేకపోతున్నాం. కాబట్టి ఈ పాపం ద్వారా మనం సంపాదించుకున్న జీతం మరణం.
మరణం.
ఈ మరణం నుంచి సమస్తమైన మానవాళిని రక్షించాలంటే మరి ఆ వెల అనేది చెల్లించాలి. చెల్లించాలంటే మరి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి ఆ సిలువలో ఆయన కార్చిన రక్తాన్ని బట్టి, ఆ సిలువలో ఆయన చేసిన బలియాగాన్ని బట్టి ఆయన వెల చెల్లించి సమస్త మానవాళికి ఆ వెల చెల్లించిన తర్వాత ఆయన ఏం చెప్తున్నారు తెలుసా? ఫుల్లీ పెయిడ్, బాకీ ఏం లేదు, రుణం తీర్చేశాను అని. అయితే ఇక్కడ ఒక విషయం, మీకు ఒక చిన్న ప్రశ్న, వెల ఎవరికి చెల్లించారు యేసుక్రీస్తు ప్రభు వారు? ఎవరికి చెల్లించారు? దేవునికి. ఎవరికమ్మా? దేవునికి అంటే ఆయనకి ఆయనే చెల్లించుకున్నారు. సరే, కొంతమంది అనుకుంటారు సాతాను కదా చెల్లించాలి, ఎందుకంటే మనం ఆదాము పాపం చేసినప్పుడు పాపం చేసిన ఆదాము తనకున్న ప్రతి స్వతంత్రాన్ని, తనకున్న ప్రతి దాన్ని తీసుకెళ్లి సాతాను చేతిలో పెట్టేశాడు. ఇప్పుడు సాతాన్ నుంచి విడిపించాలంటే సాతానికా మనం చెల్లించాలి? కాదు. ఎస్, తండ్రి అని. మీకు అందరికీ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, బాగా అర్థం అవ్వాలంటే. సపోజ్ మగపిల్లలు ఎక్కువ ఉన్నారు కాబట్టి అర్థం అయ్యేలాగా చెప్తాం. మీరందరూ బండ్లు డ్రైవ్ చేస్తారు కదా, రోడ్డు మీద బండి డ్రైవ్ చేసుకుంటూ వెళ్తారు, హెల్మెట్ లేదు. రాత్రి నేను కూడా దొరికానండి, హెల్మెట్ లేదు, పోలీసులు పట్టుకున్నారు. పోలీసులు మీకు చలాన్ రాశాడు, 150 రూపాయలు చలాన్ రాశాడు. ఈ 150 రూపాయలు చలాన్ కడితే ఎవరికి వెళ్ళిద్ది? గవర్నమెంట్కి వెళ్ళిద్ది. అంతేకాని చట్టం చేసిన చట్టంకి వెళ్ళదు, పట్టుకున్న పోలీస్కి వెళ్ళదు. అంతే. ఇక్కడ కూడా సాతాను వచ్చి అక్కడ పాపం చేయించాడు. అలాగే ధర్మశాస్త్రం వచ్చి ఇది తప్పు అని చట్టాన్ని మన మీద నేరారోపణ చేస్తుంది. కానీ ధర్మశాస్త్రానికి చెల్లించలేదు, సాతానికి చెల్లించలేదు. కానీ చట్టం చేసిన వాడికి, పరిపాలనలో ఉన్నవాడికి, పాలన చేసేవాడికి ఎవరంటే తండ్రి అయిన దేవునికి ఆయన వెల చెల్లించాడు. ఇలా వెల చెల్లించగానే అలా ఏమైపోయిందో తెలుసా? తీర్పు తీర్చబడింది. తీర్పు తీర్చి అక్కడ తీర్పు ఏం తీర్చబడిందో తెలుసా? ఆయన రక్తము ద్వారా నీతిమంతులమని మన కొరకు తీర్పు తీర్చారు. మరి రోమీయులకు రాసిన పత్రిక 5:8 వచనాల్లో ఉంటది. సో అక్కడ చూసినట్లయితే కేవలం అంటే కేవలం మనం నీతిమంతులమని తీర్చబడడానికి ఒకే ఒక ఆధారం ఏంటంటే యేసుక్రీస్తు యొక్క రక్తం. యేసుక్రీస్తు రక్తాన్ని ఆశ్రయించకుండా ఈ భూమి మీద ఎవ్వరూ కూడా నీతిమంతులుగా తీర్చబడలేరు. కాబట్టి అక్కడ తీర్చిన ఆ తీర్పు టెటలెస్టాయ్ అని చెప్పి ముద్ర వేశారు. ఇంకొక మీనింగ్ ఏంటంటే ఆయన ఆత్మీయ పోరాటం. ఎప్పుడైతే తండ్రి అయిన దేవుడు మరి యేసుక్రీస్తు ప్రభు వారి చేయి విడిచిపెట్టాడో చాలా వేదన. మీలో బాగా అర్థం అవ్వాలంటే కొన్ని రోజులు మీ పిల్లల్ని హాస్టల్కి పంపించండి, బాగా అర్థమైపోద్ది. లేదు కొన్ని రోజులు మీ భర్తకి మీ భార్యలు దూరంగా ఉండండి, లేదా భార్యలకు భర్తలు దూరంగా ఉండండి, వెంటనే అర్థమైపోయింది తండ్రి అయిన దేవుడి దగ్గర మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఎంత వేదన అనుభవించి ఉంటాడో. నేను జోక్ చేయట్లేదండి, నిజంగా చెప్తున్నాను. మీలో ఎవరు బాధపడలేదా?
పడేరు, అందరూ పడ్డారు. మనకి ఇష్టమైన వాళ్ళు, మన హృదయానికి దగ్గర ఉన్న వాళ్ళు దూరం అయితే అది చాలా వేదన కదా, లోపల నలిగిపోతాం కదా, 10 సార్లు ఫోన్ చేస్తాం కదా. మరి మీరు ఒకవేళ దేవునికి దూరం అయిపోయిన స్థితిలో ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు అయితే ఆ రోజు చాలా ఏడ్చాడు. మీరు ఒక్క రోజైనా అయ్యో వెనక్కి తగ్గిపోయాను ప్రభా, ఒకప్పుడు నిన్ను హత్తుకున్నాను, ఒకప్పుడు నీతో చాలా సహవాసంలో ఉన్నాను, ఒకప్పుడు నువ్వంటే నువ్వు లేకుండా నేనేం చేయలేదు, కానీ ఈ రోజు నేను వెనక్కి జారిపోయిన స్థితిలో ఉన్నానని ఒక్కరోజు ఆయన వైపు చూసి మీరు ఏడ్చారా? ఒకవేళ అలా ఏడ్చుంటే దేవుడు మిమ్మల్ని దగ్గరకు తీయడానికి చాలా సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన దగ్గరికి వచ్చేవారిని ఆయన ఎన్నడూ తోసివేసేవాడు కాదు. మరి ఈ ఆత్మీయ పోరాటం కూడా ఇప్పుడు అయిపోయింది కదా, మొత్తం సమాప్తం అయిపోయింది, ఆయన ఇచ్చిన పని అయిపోయింది కాబట్టి ఇప్పుడు తండ్రి దేవుడు ఏం చేస్తాడు? పట్టుకుంటాడు. అయితే ఆత్మీయ పోరాటం కూడా కంప్లీట్ చేసి టెటలెస్టా అని చెప్పి అక్కడ ముద్ర వేశాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు నిజంగా మరి సంపూర్ణమైన దేవుడిగా ఉండి దేవుని యొక్క తండ్రి దేవుని యొక్క కుడి పార్శ్వన ఆయన కూర్చుండి కూడా మన కొరకు అక్కడ నుంచి మన మధ్యలోకి దిగి వచ్చి ఆయన మనవలే నరుడుగా మనిషిగా మన మధ్యలో నివసించడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఎందుకంటే ఆయన మన కొరకు రక్తం కార్చడానికి. అయితే సంపూర్ణమైన మానవుడుగానే జీవించాడు. కొంతమంది అంటారు మరి ఆయన సంపూర్ణమైన మానవుడు కాదు, అటువంటి సిలువ కష్టాన్ని, అటువంటి సిలువ వేదన్ని భరించాలంటే ఆయన నరుడు కాదు, దేవుడు కాబట్టి ఆయన భరించాడంటారు. లేదు లేదు, ఆయన సంపూర్ణమైన మానవుడుగా మనలాగే మనకున్న ప్రతి శోధన, మనకున్న ప్రతి టెంప్టేషన్ ని మన కళ్ళతో చూసి ఆశపడి తప్పు చేసి పాపం చేసే అవకాశం ఉన్న ప్రతిదీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఫేస్ చేసి జయించి ఆయనకి మనకు మాదిరిగా ఉన్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంత సంపూర్ణమైన మానవుడై ఉండి ఆ సిలువలో ఆయన పడిన ప్రతి వేదన్ని కంప్లీట్ చేసి టెటలెస్టాయ్ అని ముద్ర కొట్టాడు. అయితే ఇప్పుడు ఇన్ని అర్థాలు ఉన్నాయి ఆయన చెప్పిన ఒకే ఒక్క పదంలో, సమాప్తమైనది అనే పదంలో. సో ఇవన్నీ కంప్లీట్ చేసి ఆయన మనకి ఏం చెప్తున్నాడంటే సమాప్తమైనది. ప్రియులారా, మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ రోజు ఒక మాట చెప్తున్నారు, ఏంటో తెలుసా? నీ పాపం కోసం, నీ శాపం కోసం నువ్వు చెల్లించాల్సిన వెల, నువ్వేదో చేసి కష్టపడి అది చేసి ఇది చేసి బలులు అర్పించి రక్తం కార్చి డబ్బులు ఇచ్చి గుళ్ళు కట్టి ఏదో చేస్తే నీకు రక్షణ ఇవ్వట్లేదు, కానీ నీకు నేను ఆల్రెడీ రక్షణ ఇచ్చాను. ఏదైతే చెల్లించాలో ఫుల్గా ఏ బాకీ లేకుండా ఒక్క రూపాయి కూడా తక్కువ కాకుండా మొత్తం వెల చెల్లించానని నీకు నిశ్చయాన్ని ఇవ్వడానికి ఆయన ఈరోజు చెప్తున్న మాట ఏంటంటే సమాప్తమైనది. సమాప్తమైనది అనే చేయబడిన ఈ కార్యంలో మరి యేసుక్రీస్తు ద్వారా మనకి దొరికినది ఏంటంటే రక్షణ, మరి సమాధానం, యేసు మరి తండ్రి దేవునితో సమాధానం, అలాగే మనందరికీ కూడా పాపం మీద లేకపోతే మరణం మీద విజయాన్ని దేవుడు దయచేశాడు. రిఫరెన్స్లు కావాలంటే గబగబా చెప్పేస్తాను, రాసేసుకోండి. రక్షణ మనకి మరి యేసుక్రీస్తు ద్వారా మనకి వచ్చిన రక్షణ మనం చూడొచ్చు అంటే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం 9వ వచనంలో చూసినట్లయితే అక్కడ రాసి ఉంటుంది, ఆయన రక్తం ద్వారా మాత్రమే మనము నీతిమంతులుగా తీర్చబడుతున్నామని, కాబట్టే మనం ఆయన ద్వారా రక్షణ పొందుతున్నామనే మాట ఉంటది. అలాగే మరి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం మరి 54వ వచనం ఆఖరి లైన్ లో మీరు చూసినట్లయితే మరణం పైన విజయాన్ని దేవుడు మనకి ఎలా ఇచ్చాడో అక్కడ చాలా క్లియర్ గా రాసింది. ఆయన జయించాడు కాబట్టి ఆయన ద్వారా మనము కూడా ఈ లోకాన్ని జయించిన వారమై ఉన్నాం. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు మనకి మరి లాస్ట్ గా చేసిన గొప్ప మేలు ఏంటంటే తండ్రి దేవునికి మనం అందరము చాలా దూరంగా ఉన్నాం. ఇందాక జ్యోతి కూడా చెప్పింది, మరి పాత నిబంధన కాలంలో అయితే పరిశుద్ధ స్థలానికి అందరూ వెళ్ళే అవకాశం లేదు, ప్రధాన యాజకులు మాత్రమే అక్కడికి వెళ్ళాలి. యాజకులు కూడా కాదు, ప్రధాన యాజకులు ఏర్పరచబడిన వారు మాత్రమే అక్కడికి వెళ్ళి సంవత్సరానికి ఒక్కసారి లోపలికి వెళితే కూడా ఆ యాజకుడికి నడుముకి తాడు కట్టి బయట చాలా మంది పట్టుకొని ఉంటారు. అతను ఒక గడియ గడిచిన తర్వాత బయటికి రాకపోతే బయటికి ఆ తాడేసి లాగాలి, అంతేగాని లోపలికి వెళ్ళి ఎవరు పడి చచ్చిపోయారని చూడడానికి కూడా అవకాశం లేని పరిస్థితుల్లో, అంటే ఎంత దూరం ఉన్నా మనల్ని దేవుడు ఏం చేశారంటే యేసుక్రీస్తు ప్రభు తన రక్తం చిందించడం ద్వారా, ఆయన వెల చెల్లించడం ద్వారా దూరస్తులైన మనల్ని సమీపస్తులుగా చేశాడు. సో మనల్ని ఎంతగానో మరి యేసుక్రీస్తు ప్రభు వారు సమస్తాన్ని అన్ని అరటిపండు తొక్కవలసి మింగండి అన్నట్టు మనకి మన ముందు పెట్టి మరి ఎంతగానో దేవుడు మనకి ఈజీ చేసేసిన పని కూడా ఈరోజు మనం ఎంత కాంప్లికేట్ చేసుకుంటున్నామంటే ఏదో బరువు మోసేసినట్టు, ఏదో కష్టపడిపోయినట్టు. మరి రక్షణ తీసుకోవడానికి, బాప్తిజం తీసుకోవడానికి ఎంత ఆలోచిస్తామంటే అదేదో చాలా కష్టమైన బరువులాగా, చాలా కష్టమైన కాడిలాగా మనము వాటిని ఆలోచిస్తుంటాం. సిలువలో మరి యేసుక్రీస్తు ప్రభు వారు 3 మేకులు ఆధారం చేసుకొని వేలాడటానికి ఇష్టపడి ఆయన ఏమేమి పాపాల నిమిత్తం వెల చెల్లించాడో నేను ఒక లిస్ట్ చెప్తాను. మీరందరూ ఒక్కొక్కరు మీ మీ ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోండి. అబార్షన్ అనే పాపం నిమిత్తం, వ్యభిచారం అనే పాపం నిమిత్తం, లంచగొండితనం, దొంగతనం, మోహపు చూపులు, మోహపు ఆలోచనలు, ఇచ్చకపు మాటలు, అసూయ, కోపం, అల్లరితో కూడిన ఆటపాటలు, హత్య, గర్వం, అవిధేయత, బద్ధకం. మీరు అనుకోవచ్చు ఏ నాది ఒకటి చెప్పలేదు అని. పర్వాలేదు, ఆ లిస్టులో మీరు కూడా రాసుకోండి. కానీ ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారి రక్తం ఎంత అమూల్యమైనది అంటే ఆయన రక్తం అన్ని పాపాలని మరి కడగగలగా అమూల్యమైన రక్తంగా ఉంది. మనం ఒక్కొక్కసారి ప్రార్థన చేస్తాం కదా, ప్రభువా నేను పనికిరాని దాన్ని, పనికి మాలిన దాన్ని, నా పాపాన్ని క్షమించలేవు, నేను ఎంత గొప్ప పాపని, అంత గొప్ప నీ పాపం గొప్పది కాదు, నువ్వు పాపిగా నువ్వు కూడా గొప్పది కాదు. ఎందుకంటే అన్నిటికంటే పైనవాడు, అందరికంటే సర్వోన్నతుడు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు. ఆయన రక్తము అన్ని పాపములు కడగడానికి మన కోసం ఆ సిలువలో ఆయన చిందించి, మరి ఈ రోజు మనందరి పాపాలని వాటిని సిలువలో కొట్టేసి వాటికి వెల చెల్లించి మనందరికీ టెటలెస్టాయ్ అనే ఒక మాటతో నిశ్చయం చేసిన రక్షణ మనం అందరూ పొందుకొని తండ్రి అయిన దేవునితో సమాధాన పడుతూ రక్షణ నిశ్చయాన్ని మనం తీసుకుందాం. ఇంకను ఎవరైనా కానీ దేవుని యొక్క రక్షణకి దూరంగా ఉంటే ఇదే రక్షణ దినం. ఇంకా ఆలోచించినట్లయితే ప్లీజ్ ఆలోచించకండి, దయచేసి రక్షణ తీసుకోండి. దేవునికి ఇష్టంగాను, దేవునికి దగ్గరగాను, దేవునికి సమీపస్తులుగా మనం అందరం బ్రతుకుదాం. విన్న మాటలను బట్టి దేవుడి మాటలు దీవించిన గాక. మీ అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు.